హలో అండి, నమస్తే అందరికీ. నేను మీ ప్రభాకర్. రైట్, చూడొచ్చు, వినాయక చవితి అనగానే మనకు హైదరాబాద్ గుర్తొస్తుంది. హైదరాబాద్లో చాలా ఘనంగా జరుపుకుంటాము. కానీ ట్యాంక్ బండ్ సమీపంకి సంబంధించి ఇవాళ ఒక చేదు వార్త చూడొచ్చు అనుకోవచ్చు. చూడొచ్చు, ఇక్కడ హుస్సేన్ సాగర్లో వినాయక నిమజ్జనాలకు నో పర్మిషన్. అంటే నిమజ్జనం అనగానే మనకి ట్యాంక్ బండ్ గుర్తుకొస్తుంది. అందులో వినాయకుడి నిమజ్జనానికి నో పర్మిషన్ అని చెప్పి కూడా ఇవాళ బ్రేకింగ్ న్యూస్ అయితే ఒకటి వింటా ఉన్నాము. సో అక్కడ ట్యాంక్ బండ్ చుట్టూ కూడా కొన్ని ఫ్లెక్సీలు అయితే పెట్టడం జరిగింది. జిహెచ్ఎంసీ పరిధిలో కావచ్చు, పోలీసు ఆధ్వర్యంలో కావచ్చు, కొన్ని ఫ్లెక్సీలు పెట్టడం జరిగింది. ఇక్కడ వినాయకుడి నిమజ్జనం చేయకూడదు అని చెప్పి కూడా హైకోర్టు నుంచి పిటిషన్లు దాఖలైనాయి అని చెప్పి కూడా ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తూ ఉన్నాము. మరి ఆల్రెడీ వినాయక చవితి వచ్చేసింది, పూజలు కూడా జరిగినాయి, ఆల్మోస్ట్ నిమజ్జనం టైం కూడా వచ్చేసింది. మరి ఈ టైంలో హైకోర్టు నుంచి మరి ఈ విధంగా పిటిషన్లు రావడం, మరి నిమజ్జనానికి మరి ఆటంకం కలిగే విధంగా నిర్ణయాలు రాబోతా ఉన్నాయా ఏంటనేది ఇవాళ సాయంత్రం వరకు తెలియబోతా ఉందని చెప్పి కూడా మరి దీనికి సంబంధించిన అధికారులు చెప్తా ఉన్నారు. మరి హైదరాబాదు వినాయక ఉత్సవ కమిటీ సభ్యులు వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈ టైంలో ఉన్న పలంగా నిమజ్జనానికి నో పర్మిషన్ అని చెప్తే చాలా ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి. ఎందుకంటే మనకు ట్యాంక్ బండ్ అనగానే చుట్టుపక్కల నుంచి, అటు జిల్లాల నుంచి కావచ్చు, ఇటు గ్రేటర్ హైదరాబాద్ పరిధి నుంచి కావచ్చు, చాలా వినాయకులు ఇక్కడికి వచ్చి నిమజ్జనం చేయడం జరుగుతుంది. మరి చాలా ఫేమస్గా చూస్తాం మనం ట్యాంక్ బండ్ని. మరి ఇంతకుముందు కూడా 2021 కావచ్చు, 22 కావచ్చు, 23 కావచ్చు, గత సంవత్సరాల్లో కూడా ఇదే సమయానికి నో పర్మిషన్ అంటూ ఎన్నో అంశాలు అయితే చూసినాం. కానీ చివరికి నిమజ్జనాలు అయితే కొనసాగడం జరిగింది. కానీ ఇప్పుడు కొత్తగా మరి హైడ్రా తీసుకొచ్చారు. హైడ్రా నేపథ్యంలోనే మరి పిటిషన్లు వెళ్ళినాయని చెప్పి కూడా మనకు ఒక వార్త అయితే వినిపిస్తూ ఉంది. ఇవాళ మార్నింగ్ హైకోర్టులో పిటిషన్లు దాఖలైనాయి. మరి హైకోర్టు ఏ విధంగా నిర్ణయాలు తీసుకోబోతా ఉంది, ఏ విధంగా దీనిపైన కోర్టు తీర్పు ఇవ్వబోతా ఉంది అనేది చూడాలి. మరి నిజంగా ఈ టైంకి మరి నిమజ్జనాలకి నో పర్మిషన్ పెట్టడం అనేది క్లియర్ కట్గా ఇబ్బందికర పరిస్థితి అని చెప్పుకోవచ్చు. అక్కడ మరి చెరువులు కాపాడే విధంగా, లేకపోతే వీటన్నిటికీ హైడ్రా చేస్తున్నటువంటి పనులు, మరి ఇప్పుడు ట్యాంక్ బండ్లకు సంబంధించి మరి ఇప్పుడు పిఓపి విగ్రహాలు కావచ్చు, లేకపోతే మట్టి విగ్రహాలు కావచ్చు, రెండింటికి కూడా అందులో నో పర్మిషన్గా మరి చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మరి హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేయడం జరిగింది. మరి ఇక్కడ మట్టి వినాయకుడికి సంబంధించి నిమజ్జనాన్ని చేయవచ్చు అని చెప్పి కూడా మరి ఎవరైతే వినాయక ఉత్సవ కమిటీ వాళ్ళ సభ్యులు చెప్తా ఉన్నారు. మరి పిఓపి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ సంబంధించి ఆ వినాయకులకు సంబంధించి వాటికి మరి ప్రత్యేక ప్లేస్లను కేటాయించాలని చెప్పి కూడా కోరుకుంటున్నటువంటి పరిస్థితి. మొత్తానికైతే ఇది మరి ఒక బ్రేకింగ్ న్యూస్గా చూస్తూ ఉన్నాం మనం. ఇవాళ మరి సాయంత్రం వరకు కూడా మరి కోర్టు ఏ విధంగా తీర్పు ఇవ్వబోతా ఉంది, నిజంగా నో పర్మిషన్ పెడితే మరి ఇప్పుడు నిమజ్జనానికి ఉన్నటువంటి విగ్రహాలన్నీ మరి ఎక్కడ మరి నిమజ్జనం చేయాలని చెప్పి కూడా మరి కొంతమంది అడుగుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. మరి ఈ టైంకి మరి నో పర్మిషన్ చూడొచ్చు. ఇక్కడ ట్యాంక్ బండ్ చుట్టుపక్కల మొత్తం కూడా ఈ ఫ్లెక్సీలతో జిహెచ్ఎంసీ అదేవిధంగా పోలీస్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఈ ఫ్లెక్సీలతోని మనం ట్యాంక్ బండ్ చుట్టుపక్కల కూడా మార్నింగ్ మార్నింగే పెట్టడం జరిగింది. సో మరి హైకోర్టు ఏ విధంగా నిర్ణయాలు తీసుకోబోతా ఉంది? మరి ట్యాంక్ బండ్ అంటేనే మన అందరికీ తెలుసు, చూస్తూ ఉంటాం, అందంగా రంగ వైభవంగా జరుగుతూ ఉంటుంది. వినాయకుడు సంబంధించిన నిమజ్జనాలు అందరూ కూడా చాలా భారీ ఎత్తున భక్తులు వస్తారు అక్కడికి చూడడానికి. కోలాహలంగా మనం ట్యాంక్ బండ్ని 9 రోజుల వరకు కూడా చూస్తూ ఉంటాం. మరి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ ముఖ్యమైన విషయం ఏంటంటే ఖైరతాబాద్ వినాయకుడు కూడా మరి ట్యాంక్ బండ్లోనే నిమజ్జనానికి వెళ్తాడు. మరి ఖైరతాబాద్ వినాయకుడు కూడా ఈసారి మరి నో పర్మిషనా? మరి అన్ని విగ్రహాలకి పర్మిషనా? ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలకే పర్మిషనా? లేకపోతే మట్టి వినాయకులకి పర్మిషనా? మరి ఏ విధంగా వీళ్ళు తీసుకుంటారు అనేది కీలక అంశంగా మారింది. మరి ఇవాళ సాయంత్రం వరకు కూడా హైకోర్టులో తీర్పు రానుంది. ఏ విధంగా నిర్ణయాలు తీసుకుంటారు? నిజంగా ట్యాంక్ బండ్లో నో పర్మిషన్ లేక మరి విగ్రహాలన్నింటినీ కూడా నిమజ్జనం చేయకుండా మరి వీటిని ఎక్కడికి తరలిస్తారు ఏందనేది చూడే అంశం. ఖచ్చితంగా దీనికి సంబంధించి హైదరాబాద్ ఉత్సవ కమిటీ కూడా మాట్లాడుతున్నారు. మరి దీనిపైన ఈసారి కాకుండా వచ్చేసరికైనా మరి కొంచెం సమయం కేటాయించాలి. మరి ముందుగా చెప్పినా కూడా మరి దీనికి సంబంధించిన వేరే ప్రాంగణంలో కూడా చేసుకునే అంశం ఉంటుంది. మరి ఇలా క్లియర్ కట్గా మరి భక్తుల విషయంలో కావచ్చు, లేకపోతే గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు కావచ్చు, అందరూ కూడా మరి ఇవాళ భయంతో చూస్తూ ఉన్నారు. మరి ట్యాంక్ బండ్లో విగ్రహాలు మరి నిమజ్జనం చేయకపోతే ఎలా ఉంటుంది పరిస్థితి అని చెప్పి కూడా మరి హైకోర్టు ఏ విధంగా నిర్ణయాలు తీసుకుంటుందో వేచి చూద్దాం.